ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. PRC నివేదిక వెలువరించాలి అంటూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏలు ప్రకటించాలని, బడ్జెట్లో విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర నాయకులు లక్ష్మారెడ్డి గారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. సరే, ఇక్కడ ముఖ్యంగా వీరు అంటే ఎవరైనా కానీ, ఏ ఉద్యోగ సంఘం వాళ్ళైనా కానీ మరి చెప్పేది ఏంటి అంటే డిఏలు ప్రకటించాలని లేదా పిఆర్సీలో ఫిట్మెంట్ ప్రకటించాలని ఏదో చెప్తా ఉన్నారు. బట్ దానికి ఇది కాదు సరైనటువంటి విధానం అని చెప్పేసి ఉద్యోగులు ఉపాధ్యాయులు కోరుతున్నారు. ఒక కార్యాచరణ వెంటనే ప్రకటించి దాన్ని అమలు చేసి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తే తప్ప అది సాధ్యపడదు అని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల అభిప్రాయం. సో దానికి కూడా త్వరలోనే ప్రభుత్వంపై ఈ విధంగా ఒత్తిడి తీసుకొచ్చి వారి యొక్క ఫలితాలను వాళ్ళు సాధించుకోవాలని చెప్పేసి చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇటీవల టీజీఏసీ ఒక కార్యాచరణ కూడా ప్రకటించడం జరిగింది. మరి దానిలో భాగంగానే జూన్ 9వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె అయితే నిర్వహించడానికి వారైతే ఒక కార్యాచరణ ప్రకటించడం జరిగింది. సో ఇది మనకు దీనికి సంబంధించిన వార్త. PRC నివేదిక వెంటనే బహిర్గతపరిచి ఉద్యోగోపాధ్యాయ సంఘాలతో డిస్కస్ చేసి PRC ప్రకటించాలని చెప్పేసి మీరైతే కోరడం జరిగింది. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.